అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు కాలము విలువ అత్తయ్య మీకు రిజర్వేషన్ అయ్యిందట మీ అబ్బాయి ఫోన్ చేశారు అంటూ బాల్కనీలో కూర్చున్న అత్తగారు సుశీలకు చెప్పింది అరుణ అలాగేలే నిరాసక్తంగా అన్నది సుశీల చేస్తున్న వత్తులు డబ్బాలో వేసి మూత పెట్టి చేతికిస్తూ అరుణ సాలోచనగా చూసింది అత్తగారిని రాత్రి భోజనాలయ్యి గదిలోకి వచ్చాక భర్త రమేష్తో చెప్పింది అత్తయ్యకి ఈ ప్రయాణం ఇష్టం లేనట్టుందండి నువ్వు అన్నీ ఎక్కువగా ఆలోచిస్తావు తమ్ముడు దగ్గరికి వెళ్ళడానికి ఎందుకు ఇష్టం ఉండదు పైగా వాడే అమ్మని రమ్మని తరచూ బలవంతం చేస్తాడు కదా సరే కానీ రేపు కాలేజీలో మీటింగ్ ఉంది త్వరగా వెళ్ళాలి నువ్వు నిద్ర లేచినప్పుడే నన్ను కూడా లేపు అని వెంటనే నిద్రలోకి జారిపోయాడు అరుణకి అత్తయ్యని ఇలా చూడడం ఇదే మొదటిసారి కాదు ఇంతకుముందు కూడా చిన్న కొడుకు దగ్గరికి ప్రయాణం అంటే ఏమీ అనదు కానీ ముభావంగా ఉంటారు స్వతహాగా ఆమెది మృదు స్వభావం భర్త పిల్లలు చిన్నతనంలోనే యాక్సిడెంట్లో మరణించడంతో ధైర్యంగా నిలదొక్కుకొని తల్లి తండ్రి తానే అయ్యి ఇద్దరు మగపిల్లల్ని పెంచి ప్రయోజకులు చేసింది పెద్ద కొడుకు రమేష్ ఉన్న ఊళ్ళోనే లెక్చరర్ అయ్యాడు చిన్న కొడుకు మోహన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో ఉంటున్నాడు రమేష్కి బంధువుల కుటుంబంలోని అమ్మాయి అరుణతో వివాహం చేసింది అరుణ ఉమ్మడి కుటుంబంలోంచి రావడం వలన నలుగురితో కలివిడిగా ఉంటుంది ఇంట్లో కూడా అందరి అవసరాలు గ్రహించి సమయానికి అమరుస్తూ ఉంటుంది పెళ్లికి ముందు తను పుట్టిన ఊరిలో జూనియర్ కాలేజీలో జాబ్ చేసి పెళ్లి అయ్యాక ఇంటి దగ్గర ఉన్న ప్రైమరీ స్కూల్లో చేరింది ఇక మోహన్ తన కొలిగ్ రజనిని తల్లి అన్నల ఆమోదంతో పెళ్లి చేసుకున్నాడు సుశీలది కొడుకుల పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళ సంసారాల్లో చేతికి మాటికి జోక్యం చేసుకునే తరహా కాదు బంధువర్గంలో కూడా సుశీలకి మంచి గౌరవం ఉంది ఎవరిని నొప్పించదు భర్త లేకపోయినా మగపిల్లల్ని క్రమశిక్షణతో చక్కగా పెంచింది అని అలా అత్తయ్య గురించి ఆలోచిస్తూ అరుణ ఎప్పటికో నిద్రపోయింది సుశీల ప్రయాణం రోజు రానే వచ్చింది సాయంత్రం ట్రైన్ ఎక్కితే తెల్లవారి బెంగళూరులో దిగింది మోహన్ ప్లాట్ఫారం మీదనే భోగి అగిన చోటే ఎదురుగా నిల్చొని కనిపించాడు ఒక చేత్తో తల్లి సూట్ కేస్ అందుకొని తల్లి భుజాలు చుట్టూ ఆప్యాయంగా ఇంకో చేయి వేసి రైల్లో ఇబ్బంది ఏమీ కాలేదుగా అంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లాడు ఇంట్లోకి వెళ్ళగానే రజని ఎదురొచ్చి రిసీవ్ చేసుకుంది బ్రష్ చేసుకుని రండి కాఫీ ఇస్తాను అంది కాఫీ తాగి నిదానంగా స్నానం అయ్యి దేవుడి దగ్గర దీపం పెట్టడానికి వెళ్ళింది సుశీల అక్కడ అన్ని వెతుక్కొని దీపం మాత్రం పెట్టి కిచెన్లోకి వచ్చింది అత్తయ్య ఉప్మా హాట్ బాక్స్లో ఉంది పల్లె చట్నీ కూడా టేబుల్ మీదే ఉంది టిఫిన్ తిని రెస్ట్ తీసుకోండి నేను నైన్కి లాగిన్ అవ్వాలి ఒక గంట తర్వాత ఫ్రీ అవుతాను అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను అని హడావిడిగా చెప్పి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళింది మోహన్ ఆ రోజు క్లయింట్ ఆఫీస్కి వెళ్ళాలి అని తయారవుతున్నాడు అమ్మ నేను లంచ్కి రాలేను నా కోసం వెయిట్ చేయొద్దు అని బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు సుశీలకి ఉప్మా అంటే మొదటి నుంచి అయిష్టం పల్లీలు ఆమెకి అలర్జీ తను తెచ్చిన ఊరగాయ వేసుకొని టిఫిన్ తిన్నాను అనిపించి తన కోసం ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళింది న్యూస్ పేపర్ చదువుతూ ప్రయాణ బడలిక వలన అలాగే నిద్రలోకి జారుకుంది కుక్కర్ విజిల్ శబ్దానికి ఉలిక్కి పడి లేచింది మొదట ఎక్కడ ఉన్నది అర్థం కాలేదు నెమ్మదిగా తీరుకొని వంటింట్లోకి వెళ్ళింది ఆమెను చూస్తూనే రజని వంట అయిపోయింది అత్తయ్య కుక్కర్ చల్లారగానే భోజనం చేసేయండి అంది మరి నువ్వు ప్రశ్నార్థకంగా చూసింది సుశీల నాకు కొంచెం లేట్ అవుతుంది మీరు తినేయండి అంటూనే హడావిడిగా ల్యాప్టాప్ దగ్గరికి పరిగెట్టింది ఒక్కరి తినాలని లేకపోయినా టైంకి తినకపోతే గ్యాస్ ఫామ్ అయ్యి అవస్థ పడాలి అనుకుంటూ అన్నం పెట్టుకు తిని అన్నిటి మీద మూతలు పెట్టి హాల్లోకి వచ్చింది టీవీ పెట్టుకోబోయి సౌండ్కి కూడలు ఆఫీస్ పనికి డిస్టర్బ్ అనుకొని మానేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మొబైల్లో కథలు వింటూ సోఫాలో కూర్చుంది రజనికి ఆఫీస్ వర్క్ ఫినిష్ అయ్యేసరికి సాయంత్రం ఏడున్నర అయ్యింది మధ్యలో సుశీల కాఫీ పెట్టుకుంటూ రజని తాగుతుందేమో అడుగుదాం అని చూస్తే చాలా బిజీగా ఆఫీస్ డిస్కషన్లో ఉంది ఇక ఎనిమిది గంటలకు మోహన్ మంటూ వచ్చాడు వస్తూనే చపాతి కూర పార్సల్ తెచ్చాడు రోజు రాత్రిళ్ళు చపాతీ కూర బయట నుంచి తెచ్చుకుంటారట డిన్నర్ అయ్యాక పది నిమిషాలు అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడి అమ్మ నువ్వు మాట్లాడతావా అంటూ సుశీల చేతికి ఫోన్ ఇచ్చి వెళ్ళి పడుకున్నాడు సుశీలకి ఎంతకీ నిద్ర రాలేదు మధ్యాహ్నం కూడా నిద్రపోయిందేమో పైగా పని లేకుండా కూర్చొని ఉండడం చాలా విసుగు అనిపిస్తుంది తెల్లవారి నిద్ర లేచాక మళ్ళీ మామూలే రజని అత్తగారిని చిన్న పని కూడా చేయనివ్వదు టైం ప్రకారం తనే చేసేస్తుంటుంది వంట ఏమి చేస్తున్నది చెప్పను కూడా చెప్పదు చెప్పకూడదు అని ఉండదు కానీ తన హడావిడిలో తాను చేసుకుపోతూ ఉంటుంది మోహన్ కూడా ఇప్పుడన్నా హాయిగా విశ్రాంతి ఉండమ్మా అంటాడు నాలుగు రోజులు భారంగా గడిచాయి సుశీలకి ఆ రోజు అరుణ ఫోన్ చేసింది అత్తయ్య ఎలా ఉన్నారు అంటూ ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది సుశీలకి బాగున్నాను మీరు పిల్లలు ఎలా ఉన్నారు అడిగింది సుశీల మేమంతా బాగున్నాము మీరు లేకపోతే ఇల్లు బోసిపోయింది అత్తయ్య అంది అరుణ అంటూ నెమ్మదిగా నిట్టూర్చింది సుశీల ఎంత నెమ్మదిగా అన్న అరుణకి వినిపించింది అత్తయ్య రజనికి పెళ్ళయ్యి రెండేళ్ళయినా ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒకతే సంతానం కదా కాక మొదటి నుంచి బెంగళూరు సిటీలోనే పుట్టి పెరిగిన పిల్ల మీకు తెలియదు అని కాదు అంటూ సగంలో ఆపేసింది అర్థం చేసుకోండి అన్నట్టు సుశీలకి పెద్ద కోడలు ముందు బయటపడినందుకు కొంచెం సిగ్గుగా అనిపించింది అదేమీ లేదులే వాళ్ళు ఆఫీస్ పనితో బిజీగా ఉంటారు నాకు చేసేందుకు పని లేక టైంకి తినడం కూర్చోవడంతో ఒళ్ళు బరువుగా ఉంటుంది బయటకు వెళ్తే భాష సమస్య అన్నది అరుణ ఇంకొంతసేపు అత్తగారితో తన స్కూల్లో పిల్లల కబుర్లు ఇరుగు పొరుగు గురించి బంధువుల గురించి కబుర్లు చెప్పి ఫోన్ పెట్టేసింది సాయంత్రం రమేష్ ఇంటికి వచ్చి లంచ్ టైంలో అమ్మకి ఫోన్ చేశాను బెంగళూరు వెళ్ళాక అమ్మ రోజు మొదటిసారి హుషారుగా మాట్లాడింది అన్నట్టు అంతకుముందు నువ్వు కూడా ఫోన్ చేశావు అని చెప్పింది నీకు అమ్మ గొంతులో ఉత్సాహం తెలియలేదా అని అడిగాడు భార్యని కొడుకుతో కాబట్టి ఉత్సాహంగా మాట్లాడి ఉంటారు అని రమేష్తో పైకి నవ్వుతూ టీజంగా అన్నది కానీ అసలు సమస్య ఎక్కడ ఉందో అర్థమయ్యింది అరుణకి రాత్రి టైం తొమ్మిది దాటాక రజని పర్సనల్ మొబైల్కి ఫోన్ చేసింది అరుణ హాయ్ అక్క అంటూ ఫోన్ తీసింది రజని ఏమా రజని ఎలా ఉన్నావు డిన్నర్ అయ్యిందా ఆప్యాయంగా అడిగింది అరుణ అయిందక్క బాగున్నాము మీరు కూడా నాలుగు రోజులు రావచ్చుగా సరదాగా అడిగింది రజని ఎలా అడగాల అని ఆలోచిస్తున్న అరుణ అదే అవకాశంగా అత్తయ్య అక్కడే ఉన్నారుగా ఎలాగూ నిదానంగా వస్తాములే అత్తయ్య ఇక్కడికి వచ్చే ముందు అయితే అత్తయ్యకి రిటర్న్ జర్నీలో తోడుగా ఉన్నట్టు ఉంటుంది అన్నది అరుణ ఒక నిమిషం తాట పటాయిస్తున్నట్టు ఆగి నెమ్మదిగా అత్తయ్యకి ఇక్కడ ఉండడం నచ్చినట్టు లేదక్క అప్పటికి చిన్న పని కూడా అత్తయ్యకి చెప్పను మోహన్ కూడా నాతో ఎప్పుడు చెప్తారు అమ్మ మా కోసం చిన్న చిన్న సుఖాలు కూడా వదిలేసి చాలా కష్టపడి మమ్మల్ని పెంచింది అమ్మమ్మ వాళ్ళు రమ్మన్న ఎక్కడ మా మేనమామల కుటుంబాలు వాళ్ళ పిల్లలకన్నా చిన్న చూపులు చూస్తారేమో అని అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కాకుండా వేరే చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని చాలా గుమ్మలంగా నెట్టుకొచ్చింది ఇప్పుడు అమ్మని ఏ కష్టం తెలియకుండా చూసుకోవడమే మా ధ్యేయం ఆ విషయంలో నీ సహకారం వంద శాతం ఉండాలి అని మా పిల్లికి ముందే చెప్పారు నేను కూడా సాయశక్తుల ప్రయత్నిస్తూనే ఉన్నాను కానీ ఎందుకో తెలీదు అసంతృప్తిగా కనిపిస్తున్నారు ఇక్కడికి వస్తే మీ అందరినీ మిస్ అవుతున్నారేమో అనిపించి మిమ్మల్ని ఒకసారి రమ్మని చెప్తున్నాను అమాయకంగా చెప్తున్న రజని మాటలు వింటూ కల్లా కప్పడం తెలియని ఆమె మనసుకి అరుణ చాలా సంతోషపడింది అప్పటికప్పుడే ఓ నిర్ణయానికి వచ్చి నెక్స్ట్ శని ఆదివారాలు అక్కడే ఉంటాము బయటకు వెళ్ళే ప్రోగ్రాంలు ఏవి పెట్టుకోవద్దు నేను అక్కడ ఉన్నప్పుడు నువ్వు నన్ను అత్తయ్యను గమనిస్తూ ఉండు చాలు నీకే అర్థమవుతుంది అత్తయ్యని నీ దగ్గర కూడా హ్యాపీగా ఎలా ఉంచాలో అని చెప్పింది ఓ నిజంగానా అయితే మీరు వస్తున్నట్టు అత్తయ్యకి చెప్పను సర్ప్రైజ్ చేద్దాం చిన్నపిల్లల సంబరపడుతూ చెప్పింది రజని అలాగే నవ్వుకుంటూ ఫోన్ పెట్టేసింది అరుణ శనివారం రొద్దున కాలింగ్ బెల్ శబ్దానికి లేచిన సుశీలకి అప్పటికే లేచి తలుపు తీస్తున్న రజని కనిపించింది వెను తిరిగి వెళ్ళబోతున్న సుశీలకి అమ్మ అన్న రమేష్ గొంతు వినిపించి ఆశ్చర్యంగా రమేష్ని వెనుకే వస్తున్న అరుణ మనవరాలు జ్యోతి మనవడు మదులను చూస్తూ ఉండిపోయింది తర్వాత చేతులు జాపి వారిని దగ్గరికి తీసుకుంది అత్తయ్య మా అమ్మ అంటూ వాళ్ళు కూడా తిరుగుతుంటే అనుకోని సంతోషంతో సుశీల ఉక్కిరి బిక్కిరవుతుంది అరుణ బ్రష్ చేసుకుని వచ్చి రజనీకి సైగ చేసింది ఫాలో అవు అన్నట్టు సరే అన్నట్టు రజని కూడా తల ఊపింది అత్తయ్య రెండుసార్లు కాఫీ తాగుతారుగా ఫిల్టర్ వేస్తున్నా అంటూ అడిగిన అరుణకి అలాగే నమ్మ సోఫాలో కూర్చునే చాటంత మోహం చేసుకొని చెప్పింది సుశీల అత్తయ్య ఇడ్లీ పిండి ఉంది ఇడ్లీ స్టాండ్ పెట్టి వేడిగా సాంబారు పెడతాను లంచ్ కూడా పనికి వస్తుంది చట్నీ టమాటో ఊరగాయకి కొంచెం తాలింపు వేస్తాను సరేనా అరుణ ఆ పని చేయి టైం కూడా కలిసి వస్తుంది అంది సుశీల అత్తయ్య కూరకి ఏం చెయ్యను అరటికాయలు ఉన్నాయి ఆలు ఉన్నాయి పిల్లలకు కూడా ఆలు ఇష్టం కదా ఆలు ఫ్రై చేయనా అంది అరుణ పిల్లలకి సెలవు రోజున వాళ్ళకి నచ్చిన కూర చేయవే అంది సుశీల ఇక భోజనాలు అయ్యాక అత్తయ్య మా స్కూల్లో ఆగస్టు ఫిఫ్టీన్త్కి నేను ఒక దేశభక్తి పాట పిల్లల చేత ప్రాక్టీస్ చేయిస్తున్నా మీరు విని చెప్పండి ఎలా ఉందో అంది అరుణ చాలా బాగుంది అరుణ మొదటి రెండు లైన్లు రాసినప్పుడు నాకు చూపించావు బాగానే వచ్చింది పూర్తిగా రాయి అన్నాను ఆపాటే కదా ఇది అంది సుశీల కొంచెం దర్పం నిండిన స్వరంతో ఈసారి నా పుట్టినరోజుకి కాటన్ జరి చీర కొనుక్కోవాలనుకుంటున్నాను వచ్చేది ఎండాకాలమే కదా ఎలాగో ఏమంటారు అత్తయ్య అంది అరుణ నిజమే కాటన్లోనే నీ దగ్గర లేని రంగు చూసి కొనుక్కో మంచి సలహా ఇచ్చాను కోడలికి అన్న తృప్తితో అంది సుశీల రాత్రికి సుశీల పెందరాడి తినేసి త్వరగా నిద్రపోయింది అందరూ నిద్రపోయాక తోడి కోడలిద్దరూ టెర్రస్ మీద విశ్రాంతిగా కూర్చున్నారు అక్క ఈరోజు ఉన్నంత హ్యాపీగా అతేని ఎప్పుడూ చూడలేదు నేను నిజంగా నీకు థ్యాంక్స్ చెప్పాలి అంది రజని థ్యాంక్స్ సరే నువ్వు చాలా షార్ప్ కదా ఏమి గ్రహించావో చెప్పు అడిగింది అరుణ నువ్వు నేను ఇద్దరము చేస్తాము నువ్వు అన్ని అత్తయ్యని అడిగి చేస్తావు నేను రోజు చేసే టిఫిను వంట రొటీన్గా చేసుకుంటూ వెళ్తాను అత్తయ్యని అడగాలి అని తట్టదు అంది రజనీ కరెక్ట్గా కనిపెట్టావు కానీ అది అడగడం అంటే పర్మిషన్ కోసం కాదు అత్తయ్యని కూడా ఇన్వాల్వ్ చేయడం అన్నమాట ఇంతకాలం అత్తయ్య ఇంటి బాధ్యత అంతా మోసారు ఈరోజు మనం రాగానే తన పని అయిపోయింది అన్న ఫీలింగ్ వస్తే మానసికంగా కృంగడం మొదలవుతుంది మనం భౌతికంగా కష్టపెట్టడం ఎందుకు అనుకొని టైం ప్రకారం రెడీ చేసి అందిస్తే సరిపోతుంది అనుకుంటాము కానీ అది వారిని మానసికంగా కష్టపెడుతుంది మన అత్తయ్య సంగతే తీసుకుందాము ఆమె మనకి వ్యతిరేకంగా ఏమి చెప్పరు మనం చేసే ముందు ఇలా చెయ్యమా అని అడిగితే మన ఛాయిస్నే ఆమె తన ఇష్టంగా ఫీల్ అయిపోయి చెయ్యమంటారు ఈరోజు చూసావుగా ఇడ్లీ అయినా ఆలు కూర అయినా కాటన్ చీర గురించి అయినా నేను చేసేదే ఆమె ఇష్టపడింది కదా ఫైనల్గా అత్తయ్య హ్యాపీగా ఉండడమేగా అందరికీ కావాల్సింది కూడా వివరంగా చెప్పింది అరుణ అందరు ఇళ్లలో అత్తలు కోడలు ఒకేలా ఉంటారు అని చెప్పను కానీ ఎవరి ఇంట్లో మనుషుల పట్ల వారి కాస్త ఓర్పుగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తి అత్త అయినా కోడలైనా ఇంట్లో సామరస్యం పెరుగుతుంది అంతెందుకు రజని కొత్తగా పెళ్లి చేసుకొని కాపురానికి వచ్చే కోడలికి ఎంత టెన్షన్ ఉంటుందో కొత్త కోడలి ఇంట్లో వాళ్ళతో కలిసిపోతుందో లేదో చెప్తే ఏమనుకుంటుందో ఏమో చెప్పకపోతే తనకు తానుగా తెలుసుకోగలుగుతుందా లేదా అని అత్తకి అంతకు మించిన టెన్షన్ మనసులో ఉంటుంది తెలుసా కాకుంటే పైకి గంభీరంగా కనిపిస్తారు అని నవ్వేసింది అరుణ అవునా అక్క సరే కానీ ఇలా ప్రతిదీ అతేతో మాట్లాడుతూ ఉండాలంటే నాకు టైం ఎక్కడ ఉంది తొమ్మిది కల్లా ఆఫీస్ వర్క్ స్టార్ట్ చేయాలి కన్ఫ్యూజన్గా చూస్తూ అడిగింది రజని అరుణ జవాబిస్తూ నాకంటే స్కూల్ టైం కాబట్టి పర్వాలేదు నువ్వు మార్నింగ్ కాఫీ టిఫిన్ అత్తయ్యతో కలిసి తీసుకునేట్టు ప్లాన్ చేసుకో కాఫీ తాగేటప్పుడు లేదా వీలైతే ముందు రోజు రాత్రి డిన్నర్ చేసేటప్పుడు మరునాడు వంట ఏం చేయాలో ఇద్దరు ప్లాన్ చేసుకోండి అత్తయ్య ఓపిగానే ఉన్నారు కాబట్టి కూరగాయలు తరిగి ఉంచుతారు నీకు ఆఫీస్ వర్క్లో బ్రేక్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ వంట పని పూర్తి చేయండి మందులు శరీరానికి శక్తిని ఇస్తాయి కానీ మన వారి మాటలు మనల్ని ఉత్సాహంగా జీవించేట్టు చేస్తాయి అయినా రజని ఒక మాట చెప్తాను ఏమీ అనుకోవద్దు నీకే కాదు మోహన్కి కూడా చెప్పాలి ఈ మాటలు ఇప్పుడు అందరూ టైం లేదంటారు రోజుకి అవే ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు అలాగే ఉన్నాయిగా ఖాళీ టైంలో నువ్వు మొబైల్స్లో క్యారమ్స్ ఏవో పజిల్స్ ఆడతావు నాకు తెలుసు అందులో సగం టైం మాట్లాడు ఇది వరకు వేరే ప్రదేశాల్లో ఉండే మన వారిని కలవాలంటే ఎంతో ప్రయాసపడి వెళ్ళి వచ్చేవాళ్ళం ఇప్పుడు వారి పెళ్ళిళ్ళు కూడా లింకు ఓపెన్ చేసి మన ఇంట్లోనే కూర్చొని చూస్తున్నాము సరుకులు కావాలంటే మార్కెట్కి వెళ్ళి కూరలు వెచ్చాలు వాళ్ళం ఇప్పుడు ఏ బ్లింకెట్ వాడికో ఆర్డర్ పెడితే పది నిమిషాల్లో ఇంట్లో ఉంటున్నాయి బట్టల షాపింగ్ ఆన్లైన్ బాత్రూమ్ కడగాలన్న అర్బన్ క్లీనింగ్ వాళ్ళు కడిగిపోతున్నారు ఇప్పుడు మనం పది నిమిషాలు టైం సేవ్ చేసి పావు నిమిషంలో టెర్రస్ మీదకి లిఫ్ట్లో వచ్చాము ఇలా చెప్పుకుంటూ పోతే ఆధునిక సాంకేతికతో చాలా సమయాన్ని పొదుపు చేస్తున్నాము ఇలా లెక్క వేస్తే రోజుల కొద్దీ ఉంటుంది మనకు సేవ్ అవుతున్న సమయం ధనాన్ని పొదుపు చేసి విలువైన ఆస్తులలో పెట్టుబడి పెడుతున్నాము అలాగే డబ్బు కంటే విలువైన సమయాన్ని ఆదా చేసి మన ఇంట్లో పెద్దవాళ్ళతో మన పిల్లలతో గడపడానికి ఉపయోగించుకుందాము ఆస్తులను మించిన విలువైన కుటుంబ బంధాలు కూడబెట్టుకుందాము అలా ఆవేదన కూడిన ఆవేశంతో ఇంకెంతసేపు చెప్పేదో కానీ గట్టిగా వినిపిస్తున్న చప్పట్ల ధ్వనికి ఉలికిపడి ఆపేసింది అరుణ ఎప్పుడు వచ్చారో రమేష్ మోహన్ వీరు వెనుక పిట్టగోడకి ఆనుకొని నిలబడి ఉన్నారు రమేష్ ప్రశంసగా భార్య కళ్ళలోకి చూశాడు మోహన్ అరుణ చేతులు పట్టుకొని ఊపుతూ చాలా బాగా చెప్పా వదిన చిన్నప్పుడు స్కూల్లో నేర్చుకున్న కాలము దూరము కాలము పని లెక్కలు చదువులో ఉపయోగపడ్డాయి నువ్వు చెప్పిన ఈ కాలము విలువ లెక్కలు మానవ సంబంధాలు పెంచుకోవడానికి దారి చూపిస్తున్నాయి అన్నాడు చేతులు పట్టుకొని మనసారా అభినందిస్తున్న మరదిని పక్కన నిలబడ్డ తోడికోడల్ని చూస్తూ మా ఇంటి నుంచి అయితే వృద్ధాశ్రమానికి వెళ్ళేవారు ఎవరూ లేరు భగవంతుడా అని తృప్తిగా ఊపిరి తీసుకుంది అరుణ చూశారు కదండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ